ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
ఎస్సీ వర్గీకరణ అంశాన్ని సమర్ధించిన దేశ అత్యున్నత న్యాయస్థానం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల కల నెరవేరింది అని హిందూపురం పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఎన్ఆర్ నరసింహులు సంబరాలు చేసుకుని మందకృష్ణ మాదిగ మా ఆశలను సాధించాడు అన్న పాదాభివందనాలు. సహకరించిన రాజకీయ నాయకులకు, కుల సంఘాలకు, ఉద్యోగస్తులకు, న్యాయవాదులకు పేరు పేరున అభినందనలు. MRPS అమరవీరులకు నివాళులు అర్పించిన దళిత నాయకులు గౌరవ అధ్యక్షుడు ఎన్ఆర్ నరసింహులు, తాలూకా అధ్యక్షుడు ఏ గంగాధర్.
మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత!